మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
సూర్యకాంతం గారు అనగానే మీకు ఆ పేరు తలుచుకోగానే మీకు ఏమనిపిస్తుంది సార్?
సూర్యకాంతం అనే పేరు చాలా గొప్ప పేరండి. సూర్యుడి కాంతి అనేదాన్ని సూర్యకాంతం అంటారు. అది అంత అద్భుతమైన పేరు, ఎంతోమందికి పెట్టేవారు. కానీ సినిమాల్లో అత్తగారిగా సూర్యకాంతం గారిని చూసిన తర్వాత అసలు ఎవరైనా కొంచెం గద్దరగా మాట్లాడినా కొంచెం గట్టిగా ఏంటి ఆ సూర్యకాంతంలాగా అరుపులేంటి, ఐదేంటి అని ఇట్లా అనేవారు. ఆ తర్వాత తర్వాత ఎవరు అసలు సూర్యకాంతం అనే పేరు పెట్టుకోవడం మానేశారు. మీరు చూడండి, ఇన్నేళ్లలో ఈ 50 100 ఏళ్ళు అయింది ఏదో ఆవిడ పుట్టి, ఇది 100 ఏళ్లలో గడుపు కాకపోయినా సినిమా యాక్టర్ అయిన తర్వాత 70 ఏళ్ళగా చూసుకోండి, ఈ 70-75 ఇయర్స్ మధ్యలో ఎవరన్నా సూర్యకాంతం అని పేరు పెట్టారా? పెట్టల. కానీ అంత మంచి పేరు కూడా ఎందుకు పెట్టలేదంటే ఆవిడ చేసింది ఆ క్యారెక్టర్ అంత గొప్పగా చేసింది. చాలా సందర్భాల్లో ఆవిడ చెప్పారు నాకు, కొన్ని కొన్ని సీన్లలో నేను ఆ కోడళ్ళని ఇబ్బంది పెట్టిన తర్వాత నేను సినిమా చూసినా లేకపోతే నా గురించి సీన్ అవ్వగానే బయటికి రాగానే ఏడ్చేసేదాన్ని నేను. వాళ్ళు పట్టుకొని గట్టిగా సారీ అమ్మ, సారీ రా నాన్న, నిన్ను అలా తిట్టాలని కాదు, నిన్ను ఇలా కొట్టాలని కాదు, నిన్ను అలా అసహించుకోవాలని కాదు, నా క్యారెక్టర్గా చేస్తున్నాను అంటే, అయ్యో అదేంటమ్మా పెద్దాళ్ళు మీరు అసలు ఆ మాట అనకూడదు, మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు, మీరు చేసినట్టుగా ఎవరు కూడా చేయలేరు, మీరు చేస్తుంటే మీరు నటిస్తున్నారనే ఫీలింగ్ రాదు ఎవరికి కూడా, మీరు జీవిస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది, అందుకే జనం కూడా మిమ్మల్ని అంతగా ఇది చేసుకున్నారని చెప్పి అనేక సందర్భాలు ఇవి కూడా ఉన్నాయండి.
అంటే భారతదేశంలో, ప్రపంచం ఎలా ఉన్నా భారతదేశంలో ఎవరైనా నటుడి పేర్లు పెట్టుకోవటం అనేది అభిమానులు ఉంటారు, పెట్టుకుంటారు. అసలు ఆ పేరు పెట్టుకోవడానికే భయపడటం, పెట్టుకోకపోవటం అనేది ఒక సూర్యకాంతం తప్పితే ఇంకెవరికి దక్కలేదు కదా.
ఎవరికి దక్కల,
అది హైయెస్ట్ క్రెడిట్ కదా ఏ నటుడికైనా.
హయ్యెస్ట్ గ్రేడ్ అండి. అంటే జనాల గుండెల్లో ఆ క్యారెక్టర్ అంతగా వెళ్ళిపోయింది. అమ్మో గడసరత్త అంటే ఇట్లని. అలా అని చెప్పి అన్ని గడసర క్యారెక్టర్లు చేసిందంటే కాదు, చాలా మంచి క్యారెక్టర్లు కూడా చేశారు ఆవిడ. సెంటిమెంటల్గా అద్భుతమైన క్యారెక్టర్లు చేసింది. తర్వాత మరి మాయాబజార్లో ఆవిడ క్యారెక్టర్ చూడండి, ఘటోత్కచుడు తల్లిగా ఎంత బాగా చేశారు ఆవిడ.
అవును, ఆవిడ హాస్యరసం కూడా ఉంది కదా.
హాస్యం కామెడీ ఉండేది. ఎస్వి రంగారావు గారును ఆవిడ చేశారంటే ఎంత కామెడీ ఉండేది.
అవును,
ఒకసారి ఏదో సినిమాలో మా ఫ్రెండ్ ఈయనే చెప్పాడు, దేశరావు గారు మొన్న చెప్తున్నాడు, గుర్తు చేశాడు ఆయన. సంక్రాంతి పండగ ఎస్వి రంగారావు గారు ఇంట్లో పిల్లలకందరికీ కొత్త బట్టలు తెచ్చాడు. అలాగే భార్య, అప్పుడు రెండో భార్య అనమాట ఆవిడ. సో ఆ భార్యకు కూడా తెచ్చాడు. అందరూ వేసుకొని బట్టలు వేసుకొని వచ్చారు. వస్తే ఈయన చూసి చాలా సంతోషపడ్డాడు. ఈవిడ మాత్రం ఏమిటే నువ్వు ఇంకా బట్టలకి కొత్త బట్టలు వేసుకోలేదంటే, నేను ఇవాళ వేసుకోలే రేపు వేసుకుంటానంటది. సే మొహమా, రేపు పశువుల పండగే, కనుమ రోజులకి పశువులు ఇది చేస్తారు కదా అంటే అసలు అంత అద్భుతమైన డైలాగులు రాసేవాళ్ళు.
అంటే
కానీ ఆ క్యారెక్టర్ అంత బాగా చేసేది ఆవిడ. మాకు తెలుసులేండి అని ఈవిడ అంటాం.
అదే వాళ్ళు నటిస్తున్నట్టు ఎక్కడ అనిపించదు కదా సార్.
ఎక్కడ డైలాగ్ మాడ్యులేషన్ లాగా అనపడదు, డైలాగ్ చెప్తున్నట్టుగా ఉండదు. అది ఆవిడకి ఆవిడే చెప్పేస్తుందేమో ఆ క్యారెక్టర్లో అని అనిపిస్తుంది. ఆ పొరచేత్తో చేసి చెప్పడం అన్నీ లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ లాగా.
అవును, ఆవిడ అదే లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ లాగా. తర్వాత ఈ గుండమ్మ కథ సినిమాని మళ్ళీ రీమేక్ చేయాలని ఒక ఆలోచన కలిగినప్పుడు
గుండమ్మ కథ చేసేటప్పుడు చెప్తున్నానండి, విజయవాహిని స్టూడియో వాళ్ళు బ్రహ్మాండంగా గుండమ్మ కథ అని సినిమా తెద్దామని సబ్మిట్ చేశారు.
సార్
అప్పుడు ఇంకా టైటిల్ పెట్టలే. టైటిల్ పెట్టకుండా దీనికి ఏంటి మామూలుగా జనరల్గా అంత సినిమాలు ఏంటంటే హీరోల మీద పెడతాం ఎక్కువ, లేకపోతే హీరోయిన్ మీద పెడతాం, లేకపోతే కుటుంబం మీద పెడతాం. ఈ క్యారెక్టర్కి వచ్చేప్పటికి, ఈ సినిమా వచ్చేప్పటికి ఎన్టీ రామారావు గారు పక్కన, నాగేశ్వరరావు గారు పక్కన, ఎస్వి రంగారావు గారు పక్కన, సావిత్రి గారు పక్కన, ఇలాంటి హేమాహేమీలందరూ ఉన్నటువంటి ఆ సినిమాకి టైటిల్ ఏది పెట్టాలి అని ఆలోచించేటప్పుడు ఎవరెవరో ఎన్నెన్నో చెప్తా అంటే చక్రపాణి గారు అన్నారు, దీన్ని గుండమ్మ కథ అని పెడదామని.
అంత కామన్ సెన్స్ అయింది.
ఇదేంటంటే ఇంత హీరోలు పెట్టుకొని, ఇంత పెద్ద క్యాస్టింగ్లు పెట్టుకొని మీరు గుండమ్మ అని ఆవిడ పేరు పెడతారు ఏంటండి అని చెప్పి కొంతమంది అడిగారట.
ఇద్దరు హీరోలు, పెద్ద హీరోలు,
ఈ సినిమాకి అదే పేరు కరెక్టు, మీరు చూడండి ఈ సినిమా రిలీజ్ రోజునే ఎంత గ్రాండ్ ఓపెనింగ్స్తో ఓపెన్ అవుద్దో, ఇంతవరకు ఎవరో పెట్టలా, ఎట్లా ఒక క్యారెక్టర్ మీద గుండమ్మ కథ అని ఎవరో పెట్టలా, మనం పెట్టాం ఫస్ట్ టైము చూడండి అన్నాడు. దానికి నాగేశ్వరరావు గారు, రామారావు గారు కానీ రంగారావు గారు కానీ ఎవరు కూడా అభ్యంతరం పెట్టలా, బాగుందండి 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 అందరూ బాగుందనేటప్పుడు ఎవరో నోరెత్తలేదు. మరి బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ వచ్చినాయి.
సూపర్ డూపర్ హిట్ కదా.
ఆ సినిమా మళ్ళీ తీయాలని చాలామంది ప్రయత్నం చేశారు. ఎందుకంటే అప్పుడు రామారావు గారిది మన జూనియర్ ఎన్టీ గారిని, నిన్ను నాగేశ్వరరావు గారి మనవణ్ణి నాగ చైతన్యని వీళ్ళనిద్దరు పెట్టి మళ్ళీ చేస్తే బాగుంటుంది అని అనుకున్నారు.
అవును అవునవును.
ప్రపోజల్ కూడా అందరూ ఓకే అంటే ఓకే అన్నారు. కానీ గుండమ్మ ఎవరయ్యాలి,
అక్కినేని గారు అడిగారట అన్నమాట.
గుండమ్మ ఎవరయ్యాలి? ఇప్పుడు గుండమ్మ వేసే అంత స్తోమత ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ మనం ఎంత బాగా చేయించి తీసుకొచ్చినా పరభాష అమ్మాయినో ఇంకోళ్ళను ఇంకోళ్ళను సూర్యకాంతం గారిలాగా లేదండి అంటారు గ్యారంటీ. అది సినిమాకి దెబ్బ కొడుతుంది. రామారావు గారిలా బాగా చేసేవాళ్ళు ఉండొచ్చు, బ్రహ్మాండంగా చేసేయచ్చు, నాగేశ్వరరావు గారిలా చేయొచ్చు, రంగారావు గారిలాగా బాగా చేయొచ్చు ఏమో, కానీ సూర్యకాంత్ అన్న ఎవరో నోబడి can replace అండి.
సూర్యకాంతం గారు ఆ సినిమాకి ఆవిడే హీరో కదా, అంతే కదా.
అంతే అంతే.
గుండమ్మ కథకి ఆవిడే హీరో అంటే ఆవిడ పేరు పెట్టారంటే ఆవిడ హీరో అయినట్టు కదా అర్థం.
అబ్బా అసలు ఎంత బాగా చేస్తుందండి.
అలా మాయాబజార్ సినిమా ఉంది. మాయాబజార్ సినిమాలో కూడా అక్కినేని చెప్తూ ఈ సినిమాకి ఎవరు హీరో, నేనున్నాను, రామారావు అందరు ఉన్నారు, ఎవరు హీరో అంటే సావిత్రి అని చెప్పాలా, సో ఎస్వి రంగారావు అని చెప్పాలా?
ఎవరికంటే నేనే హీరోయిన్, ఎవరు నేను హీరోయిన్, నేను పెళ్లి చేసుకున్న నేను జ్యోతిలు పడేది నేను కాబట్టి నేనే హీరో అని నాగేశ్వరరావు. కథ నేను కృష్ణుడి వేషం, మొత్తం సినిమా అంతా నడిపేది నేను కృష్ణుని కాబట్టి నేనే హీరో అన్నారు ఆయన.
ఎస్వి రంగారావు గారు అన్నారు, అసలు మీరిద్దరు కాదు, నేను ఘటోత్కచుడు వచ్చాడు కాడిచే సినిమా రైజ్ అయింది, సినిమా రిపీట్ రన్ ఇంత ఉందంటే నా క్యారెక్టర్ని బట్టే నేనే హీరో అన్నాడు ఆయన. అప్పుడు నాగేశ్వరరావు గారు అన్నాడు, నువ్వు నేను మనం ఎవ్వరం హీరోలు కాదు, మాయాబజార్ సినిమాకి నిజమైన హీరో ఎవరు అంటే సావిత్రి.
అది
సావిత్రిగా ఒక అమాయకురాలైన ఒక పిల్లగా ఎంత బాగా చేసిందో, మాయా శశిరేఖగా కూడా అంత అద్భుతంగా చేసేసింది. నిజమైన హీరో ఆవిడే, ఆవిడ మూలంగానే ఇంత కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పి నాగేశ్వరరావు అన్నారట.
అంటే దాసరి గారు ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, కథే హీరో అంటుండేవారు ఆయన. ఆ కథ చుట్టూ ఏం తిరుగుతుందో, కథ చుట్టూ ఏం తిరుగుతుందో, ఏ పాత్ర తిరుగుతుందో, ఏ పాత్ర మొత్తం ఆ సినిమా పండటానికి మూలమవుతుందో వారే హీరో. అలా తీసుకుంటే గుండమ్మ కథకి సూర్యకాంతం హీరో, మాయాబజార్కి సావిత్రి హీరో, అంతే కదా సార్.
ఎగ్జాక్ట్లీ సావిత్రి హీరో.
సార్ ఆవిడతో మీరు ఏమేమి సినిమాలు చేశారు సార్ సూర్యకాంతం గారు?
పేర్లు ఇప్పుడు నేను సడన్గా నాకు గుర్తులేవు కానండి, ఒక 7-8 సినిమాలు చేశాను నేను.
సూర్యకాంతం గారితో
సూర్యకాంతం చేశాను. ఆవిడ సినిమా షూటింగ్కి వచ్చిన రోజున ఉట్టి చేతులతో రావటం ఎప్పుడు చూడలే నేను. ఏదో ఒకటి, ఏదో ఒక ఐటమ్ చేసుకొని తీసుకొచ్చేది. నాయనా రెండురా రెండురా రెండు అందరూ తలకాసి తినండి తలకాసి తినండి అని చెప్పి ఎంత ప్రేమగా పెట్టేదో చెప్పడానికి లేదు. అయ్యింది. తిన్నాయినా పొద్దు నుంచి కష్టపడతాం, తిను బాగుంటుంది రా, ఇది నేను స్వయంగా చేశాను, అంత చక్కగా.
అంటే ఒక తల్లి ప్రేమ.
తల్లి ప్రేమ. ఆవిడ క్యారెక్టర్ను చూసి ఆవిడ ఇలా అనుకుంటారు కానీ ఎంత సున్నితమైన మనసు ఆవిడ చెప్పడానికి లేదు.
సార్ ఆవిడతో మీరు నటించిన సందర్భంలో మీ కాంబినేషన్ అంటారు కదా, అందులో మీరు భయపడిన సందర్భాలు కానీ జంకిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా పోషణలో?
అంటే ఆవిడ క్యారెక్టర్గా భయపడతామేమో కానీ ఆవిడ మనస్తత్వం తెలిసిన ఇదిగా మేము ఇది చెయ్యం. మాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ ఉండేది కాదు.
అది వ్యక్తిగత.
అయిన తర్వాత మేమే చప్పట్లు కూడా అబ్బా భలే చేసావు మా భలే చేసావు అది డైలాగ్ చెప్తున్నట్టు మేము చెప్తాం, మేమందరం చెప్తా అంటే డైలాగ్ చెప్పినట్టే ఉంటుంది. ఓ రైటర్ రాసిన డైలాగ్ మనం చెప్పినట్టే ఉంటుంది. కానీ సూర్యకాంతం గారు అలాగే ఆవిడ తను ఓన్ చేసుకునేది ఆ డైలాగ్ని.